అద్భుత యువశక్తి కలిగిన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో ప్రపంచ విజ్ఞాన కేంద్రంగా రూపుదిద్దుకుంటుందని A P టెక్నాలజికల్ సర్వీసెస్ మేనేజింగ్ డైరెక్టర్ మైలవరపు సూర్యతేజ అన్నారు. విజయవాడలోని KBN కళాశాలలో కోడ్ స్పార్క్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరుతో నిర్వహించిన జాతీయ స్థాయి హ్యాకథాన్ను లాంఛనంగా ప్రారంభించారు. వ్యవసాయం, ఆరోగ్య రంగం, కృత్రిమ మేధస్సు, స్మార్ట్ క్యాంపస్ ఆటోమేషన్ తదితర సమస్యలకు వినూత్న పరిష్కారాలు అందించే దిశగా పదకొండు రాష్ట్రాల నుంచి వచ్చిన సుమారు నాలుగు వందల జట్లు తమ ప్రాజెక్టుల్ని ఇరవై నాలుగు గంటల్లో తయారు చేసేలా ఈ హ్యాకథాన్ నిర్వహించారు. స్టార్టప్, ఇన్నోవేషన్ రంగాలకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తోందని సూర్యతేజ చెప్పారు. ఏపీ ఇన్నోవేషన్ సొసైటీ తరపున అన్ని జిల్లాల్లోనూ హ్యాకథాన్లు నిర్వహిస్తామని, అందులో ఉత్తమంగా నిలిచిన వారిని ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని చెప్పారు.
వీళ్ళందరూ కూడా ఒక్కొక్క ఏఐని వాడి కొంతమంది అలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో వీళ్ళందరూ వచ్చారు. ఎవరైతే ప్రపోజల్స్తో ఉంటారో వాళ్ళందరినీ కూడా స్టార్టప్స్గా రిజిస్టర్ చేయించడం కూడా జరుగుతుంది. రిజిస్టర్ చేయించిన తర్వాత వాళ్ళందరినీ కూడా మన ఏపీ ఇన్నోవేషన్ సొసైటీ నుంచి, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నుంచి కూడా వాళ్ళకి ఆ ఎకోసిస్టమ్ సపోర్ట్ కూడా అందించడం జరుగుతుంది. వాళ్ళ ఉన్న తెలివితేటలతో ఒక సంస్థను ఏర్పాటు చేసి పది మందికి ఉద్యోగం కల్పించేటట్టు ఉండటం, కొన్నేళ్ళు ఇరవై వేల స్టార్టప్స్కి వెళ్ళాలనేది మన ఉద్దేశం, ఎక్కువ నెంబర్కి. సో ఖచ్చితంగా అది చేయడం జరుగుతుంది. ఇది ఒక తొలి అడుగు. మనకి సమస్య ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఇస్తుంది, ఒకటి రెండు సమస్యలను ఇస్తుంది. ఆ సమస్యలు కనుక ఈ ఆ సమస్యలు ఎలా ఉంటాయంటే కన్వెన్షనల్ ఇవి కాదు, అంటే ఏదో పెద్ద కంపెనీలు వచ్చి ప్రాజెక్ట్ చేసి సాల్వ్ చేసే కాదు. ఇది ఇన్నోవేటివ్గా సృజనాత్మకతతో చేయాల్సిన ప్రాజెక్టులు ఓన్లీ స్టార్టప్స్కి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళలో ఎవరైతే మొదటి స్థానంలో నిలుస్తారో, ఆ ఒక్కొక్క క్వశ్చన్లో మొదటి స్థానంలో నిలుస్తారో వాళ్ళకి డైరెక్ట్గా ఆ పనిని గవర్నమెంట్ అప్పచెప్పడం జరుగుతుంది. దీనికి కోటి రూపాయల వరకు లిమిట్ ఇది ఉంది. ఆ ఆ డిపార్ట్మెంట్ ఇలా రెండు వర్క్స్ సంవత్సరానికి ఇది చేయొచ్చు.
ట్వెల్వ్ స్టేట్స్ నుంచి వచ్చారండి. మహారాష్ట్ర, కర్ణాటక, హర్యానా, తెలంగాణ, ఒరిస్సా, కేరళ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి పిల్లలు పార్టిసిపేట్ చేశారు. యాక్చువల్గా three hundred and fifty teams వరకు పార్టిసిపేట్ చేశారు. అంటే around thousand people are go doing their coding అండి. సో ఇన్నోవేషన్స్ ద్వారా ఏంటంటే పిల్లల్లోని ఎంటర్ప్రెన్యూర్షిప్ మైండ్ సెట్ డెవలప్ అవుతుంది. అలాగే స్టూడెంట్స్ ఏంటంటే జాబ్ సీకర్స్గా కాకుండా క్రియేటర్స్గా స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడం అనేది మాది ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నాము. సో దీనికి ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వచ్చినందుకు మేమందరం కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము.